మనం దీని గురించి చెప్తున్నాం ఇందాక. ఉగ్రవాదం మానవాళికి అతిపెద్ద ప్రమాదం. అంగోలా అధ్యక్షుడితో ఢిల్లీ ప్రధాని మోడీ భేటీ. భారత్ పోరాటానికి అంగోలా మద్దతు, కృతజ్ఞతలు చెప్పిన ప్రధాని. పాక్ మరో షాక్ ఇచ్చిన భారత ప్రభుత్వం. పాక్ నుంచి వాయు ఉపరితల మార్గాల్లో మెయిల్స్, పార్సిళ్ల మార్పిడి నిలిపివేత. పార్థిక్ పాక్ ఆర్థిక మూలాలు దెబ్బతీయటమే లక్ష్యంగా చర్యలు. విధ్వంస నౌక, సబ్మెరైన్, హెలికాప్టర్తో కూడిన ఫోటోను పంచుకున్న భారత నేవీ. pakistan అబ్దాలి క్షిపణి పరీక్షతో కవింపు చర్యలు. వీళ్ళు మనం వీళ్ళు pakistan ఇక్కడ కూడా కాపీ క్యాట్లే అండి. మనము ఈ పోర్టుల్లో వాళ్ళ నౌకలు రాకుండా బ్యాన్ చేసాం. మనం ఆ దేశం నుంచి ఇంపోర్ట్ చేసుకునేవన్నీ బ్యాన్ చేయగానే వాళ్ళు ఏమంటారు, మేము కూడా బ్యాన్ చేస్తున్నాం, మేము కూడా బ్యాన్ చేస్తున్నాం అంటున్నారు. దాదాపుగా మనం బ్యాన్ చేసడం వల్ల వాళ్ళకి, అంటే మనకి అక్కడ pakistan నుంచి india కి వచ్చే ఇంపోర్ట్స్ దాదాపుగా తొంభై వేల కోట్లు సంవత్సరానికి ఉంటాయంట. ఇప్పుడు మనం ఆ ఇంపోర్ట్స్ ఆపేస్తే pakistan కి అజ్జాలు, మనం యుద్ధాలు చేయవసరంలా, పెద్ద పెద్ద బాంబులు వేయవసరంలా, ఆ దిగుమతి మొత్తం ఆపేసి తొంభై వేల కోట్లు అక్కడ బిజినెస్ ఆగిపోయిందంటే అసలే కష్టాల్లో ఉండే pakistan అడుక్కు తింటుంది. ఇప్పుడు టెర్రరిజం వల్ల దేశం మొత్తానికి ఎలాంటి గతి పడుతుందో ఇక్కడ మనకి స్పష్టంగా కనపడుతుంది.